యెషయా గ్రంథము నలభై మూడవ అధ్యాయము పంతొమ్మిదవ వచనమును చదువుకుందాం. నేను అరణ్యములో త్రోవ కలుగజేయుచున్నాను, ఎడారిలో నదులు పారజేయుచున్నాను. మనిషిని జీవితంలో దేవుడు గొప్ప కార్యములు చేస్తున్నాడు. ప్రభువు గొప్ప కార్యములు చేస్తున్నాడు. అద్వితీయుడు గొప్ప కార్యములు చేస్తున్నాడు. మహోన్నతుడు అద్భుతమైన కార్యములు చేస్తున్నాడు. నరుని జీవితము అరణ్యములో జీవిస్తున్నట్లుగా ఉంటే, ఎడారిలో నదులు ఎండిపోతున్నట్లు వారి జీవితము కూడా నిరాశతో, నిస్పృహతో జీవితము నలిగిపోతున్న వారితో ప్రభువు ఈ వాక్యము ద్వారా నీ దగ్గరకు వస్తున్నాడు. ప్రభు సన్నిధి నీ దగ్గరకు వస్తుంది. ప్రభు ఆత్మ నీ దగ్గరకు వస్తుంది. నీ జీవితము అరణ్యమైతే, నీ జీవితము దిక్కుతోచని స్థితిలో ఉన్నట్లయితే, నీ జీవితము ఆరిపోయినట్లుగా, ఎండిపోయినట్లుగా ఉన్నట్లయితే, ఇదిగో దేవుని వాక్యం, నీ స్నేహితుడు, నీ దేవుడు, నీ ప్రభువు నీతో మాట్లాడుతున్నాడు. నీవు ఏ స్థితిలో ఉన్నా, ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నా, దేవుడు అరణ్యములో త్రోవను కలుగజేయగలిగిన దేవుడు నీకు ఒక మంచి దారి చూపించగలడు. ఎడారిలో నదులను ప్రవహింప చేయగలిగినటువంటి ఆ దేవుడే నీ జీవితములో చిగురించేటట్లుగా, ఫలించేటట్లుగా మార్చగలడు.